ఇదే ఫ్రెండ్స్, పల్లెటూర్లు అంటే ఇలా ఉంటాయి. ఈ నిమ్మ తోట, నిమ్మ తోటలోనే అట్టి మొక్కలు వేస్తారు. అది ఇది డబుల్ ఆదాయం వస్తుందని. ఈ సరిహద్దులు అంతా అలా కొబ్బరి చెట్లు ఉంటాయి. ఉండే వరుసలు కదా, ఇలా ఉంటుంది. కింద పేడ పేడ కింద ఉంటుంది. అందరూ పల్లెటూరు అంటున్నాడు, అందరూ రైతు బిడ్డ అంటున్నారు. చూడండి, రైతు బిడ్డలు అంటే అసలు ఒరిజినల్ రైతు బిడ్డలు ఇలాగ ఉంటారు. ఏదో టైం కలిసి వచ్చి సిటీలో ఉంటున్నాను కానీ లేకపోతే మన ఒరిజినాలిటీ ఇదే. ఇదిగో మొక్కలకి ఎరువు తెద్దామని పారా సంచి పట్టుకుని బయలుదేరాను. ఇదన్నమాట ఒరిజినల్ చంద్రశేఖర్ గారి జీవితం ఎలా ఉంటుంది. ఇక్కడ మనకు ఒక అరెకరం పొలం ఉంది, తోట, రెండు గేదెలు ఉన్నాయి. అలాగే వెళ్ళి జాగ్రత్తగా కొంచెం పేడ తెచ్చి ఎరువు, పేడ అంటే మామూలు పేడ కదనమాట, ఎండిన ఎరువు వేస్తారు. ఇది మా ఊరు పెద్ద కామంది గారి పాకలు, ఇవి గంట ఊరు అనమాట. వాళ్ళ పాకలు.